Hi friends, welcome to Orey Macha YouTube channel. T twenty ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఫైనల్ సమరానికి అయితే సిద్ధమైంది. ఈ ఫైనల్లో వచ్చేసరికి భారత్తో సౌత్ ఆఫ్రికా అయితే తలపడుతుంది. ఈ మ్యాచ్లో వచ్చేసరికి ఇరు జట్ల ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, వాళ్ళ బలాలు ఏంటి, బలహీనతలు ఏంటి, అదేవిధంగా పిచ్ రిపోర్ట్ ఎలా ఉండబోతుంది అనే విషయాల గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. టీ ట్వంటీ ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో మెగా సమరానికి అయితే సిద్ధమైందని చెప్పుకోవచ్చు. ఈరోజు సాయంత్రం ఎనిమిది గంటలకైతే మెగా సమరం అయితే ప్రారంభంగానుంది. ఈ సమరంలో వచ్చేసరికి భారత్తో దక్షిణాఫ్రికా అమీతుమీ అయితే తేల్చుకొని ఉంది. ఏ జట్టు గెలితే ఆ జట్టు అయితే కప్పు ఎగరేసుకోపోతుంది. ఈ ఇరు జట్ల మధ్య ఈ మ్యాచ్ అయితే చాలా అంటే చాలా ఓరా ఓరికి జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇప్పటి వరకు ఓటమి చూడని ఇరు జట్ల మధ్య ఈ ఫై ఫైట్ అయితే జరగనుంది. ఫైట్ మాత్రం అయితే చాలా రసవత్తంగా సాగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇప్పటి వరకు ఆడిన అన్ని మ్యాచ్లో టీమిండియా గెలవడం జరిగింది. అదేవిధంగా దక్షిణాఫ్రికా కూడా ఇప్పటివరకు ఆడిన అన్ని మ్యాచ్లో కూడా గెలవడం జరిగింది. ఇప్పటి వరకు ఓడిపోని జట్ల మధ్య ఇప్పుడైతే మెగా ఫైనల్ సమరానికి అయితే సిద్ధమైందని కూడా చెప్పుకోవచ్చు బరోడా వేదికగా. మరి ఫైనల్ సమరంలో మరి గెలిచేది ఎవరు, ఓడేది ఎవరు అయితే తెలుసుకుందాం. అయితే ఇంతకన్నా ముందు మాత్రమైతే ఈ జట్టు యొక్క బలాలు ఏంటి, బలహీనతలు ఏంటి, వాళ్ళ ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉండబోతుంది, ఏ విధంగా ఉండబోతుంది అయితే చూసుకుందాం. ముందుగా టీమిండియా విషయానికి వచ్చినట్లయితే టీమిండియా ఇప్పటివరకు ఆడిన అన్ని మ్యాచ్లో గెలవడం జరిగింది. అన్ని మ్యాచ్ల్లోనూ టీమిండియా సమిష్టిగా రాణించడంతోనే గెలుచుకుంటూ అయితే వస్తుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా టీమిండియా బ్యాటింగ్ లైనప్ కానీ బౌలింగ్ లైనప్ కానీ చాలా అంటే చాలా స్ట్రాంగ్ ఉందని చెప్పుకోవచ్చు. టీమిండియాకు ఒకే ఒక డిసడ్వాంటేజ్ ఏంటంటే ఓపెనింగ్ పొజిషన్లో విరాట్ కోహ్లీ, అదేవిధంగా మిడిల్ ఆర్డర్లో రవీంద్ర జడేజాలు, శివన్ దుబేలు మాత్రమే రాణించలేదు. బ్యాటింగ్ ఆర్డర్ ఇది ఒక్కటే మాత్రమే డిసడ్వాంటేజ్ అయితే ఉంది టీమిండియాకు. అదేవిధంగా అడ్వాంటేజెస్ బలాలు ఏమున్నాయంటే రోహిత్ శర్మ కానీ, సూర్యకుమార్ యాదవ్, రిషబ్ పంత్, హార్దిక్ పాండ్యా భీకరమైన ఫామ్లో ఉండడం జరిగింది. ఇది టీమిండియాకు అతిపెద్ద బలం అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా టీమిండియా అతిపెద్ద ఇంకా పెద్ద బలం అయితే బౌలింగ్ బలం అని చెప్పుకోవచ్చు. ఆ స్పిన్ అయినా పేస్ బౌలింగ్ రెండు విభాగాలు టీమిండియా చాలా అంటే చాలా స్ట్రాంగ్ ఉందని చెప్పుకోవచ్చు. అందుకే టీమిండియా బలాల మీద ఎక్కువ ఆధారపడి ఉంటుంది. బౌ బలహీనత కొంచెం అంటే కొంచెం తక్కువగానే ఉందని చెప్పుకోవచ్చు. అయితే ఈ మ్యాచ్లో వచ్చేసరికి టీమిండియా ప్లేయింగ్ లెవెన్లో ఎటువంటి మార్పు లేదు. గత మ్యాచ్లో ఏం ప్లేయింగ్ లెవెన్ ఉందో అదే ప్లేయింగ్ లెవెన్తో బరిలో దిగే అవకాశం నైంటీ పర్సెంట్ అయితే కనిపిస్తుంది. ఒకవేళ చేంజ్ చేస్తే శివమ్ దుబే ప్లేస్లో సంజు శాంసన్ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఒక్క మార్పు తప్ప మిగతా మార్పు ఎటువంటి మార్పు చేయలేదు, చేయబోదు టీమిండియా మాత్రమైతే. ఓవరాల్గా టీమిండియా ప్లేయింగ్ లెవెన్ విషయానికి వచ్చినట్లయితే ఈ విధంగానే ఉండబోతుంది. రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, రిషబ్ పంత్, సూర్యకుమార్ యాదవ్, శివమ్ దుబే, హార్దిక్ పాండ్యా, రవీంద్ర జడేజా, జస్ప్రీత్ బుమ్రా, అక్షర్ పటేల్, కుల్దీప్ యాదవ్, హర్షదీప్ సింగ్తో కూడిన ప్లేయింగ్ లెవెన్ అయితే ఉండబోతుంది. ప్లేయింగ్ లెవెన్లో చూసుకుంటే టీమిండియా మాత్రం అయితే అన్ని విభాగాల్లో చాలా అంటే చాలా స్ట్రాంగ్ ఉందని కూడా చెప్పుకోవచ్చు.
అయితే అదేవిధంగా దక్షిణాఫ్రికా విషయానికి వచ్చినట్లయితే దక్షిణాఫ్రికా ఇప్పటివరకు ఆడిన అన్ని మ్యాచ్లు అన్ని మ్యాచ్లు గెలవడం జరిగింది. దక్షిణాఫ్రికా మాత్రం అయితే అన్ని విభాగాల్లో స్ట్రాంగ్గానే ఉందని చెప్పుకోవచ్చు. దక్షిణాఫ్రికా ముఖ్యంగా బ్యాటింగ్ పొజిషన్లో వచ్చేసరికి క్వింటన్ డికాక్ కానీ, మార్కో జాన్సన్ కానీ, హెన్రిచ్ క్లాసెన్ కానీ, ఆర్కే అడామ్ మార్కరమ్ కానీ భీకరమైన ఫామ్లో ఉండడం జరిగింది. వీళ్ళకు కొద్దిగా డిసడ్వాంటేజ్ ఏముందంటే డేవిడ్ మిల్లర్ కానీ, ట్రిస్టన్ స్టబ్స్ కానీ, అదేవిధంగా మార్కో జాన్సన్ అనుకున్నంత స్థాయిలో రాణించలేకపోతున్నారు వీళ్ళు మాత్రం అయితే. ఇది మెయిన్ డిసడ్వాంటేజ్ అయితే దక్షిణాఫ్రికాకి ఏర్పడిందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా వీళ్ళకు నాణ్యమైన స్పిన్నర్లు అయితే లేకపోయారని చెప్పుకోవచ్చు. కేశవ్ మహారాజా కొద్ది మేరకు అయితే రాణించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. కాకపోతే వీరికి అనుకున్నంత స్థాయిలో రాణించలేకపోతున్నారు స్పిన్ బౌలింగ్లో. అదేవిధంగా పేస్ బౌలింగ్లో చూసుకుంటే కగిసో రబాడా కానీ, అన్రిచ్ నార్జో కానీ, షమీ కానీ ఉండడం జరిగింది. వీళ్ళకు బౌలింగ్ పొజిషన్ వీళ్ళు చాలా అంటే చాలా బలంగా ఉందని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా చూసుకుంటే మన దక్షిణాఫ్రికా వచ్చేసరికి బ్యాటింగ్ పొజిషన్లో అంతగా లేదు, కాకపోతే బౌలింగ్ పొజిషన్లో చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉందని కూడా చెప్పుకోవచ్చు. వాళ్ళకి అతిపెద్ద బలం బౌలింగ్ బలం అని కూడా చెప్పుకోవచ్చు మన దక్షిణాఫ్రికాది. భారత్తో జరగబోయే మ్యాచ్లో దక్షిణాఫ్రికా ప్లేయింగ్ లెవెన్ చూసుకుంటే ఈ విధంగానే ఉండబోతుంది. Quinton de Kock, Reeza Hendricks, Adam Markram, Heinrich Klaasen, David Miller, Tristan Stubbs, Marco Jansen, Keshav Maharaj, Kagiso Rabada, Nortje, Tabraiz షమీతో కూడిన ప్లేయింగ్ లెవెన్ అయితే ఉండబోతుంది. ప్లేయింగ్ లెవెన్ చూసుకుంటే బ్యాటింగ్ పొజిషన్లో అంతగా లేదు, కానీ బౌలింగ్ పొజిషన్ దక్షిణాఫ్రికా స్ట్రాంగ్గా ఉందని చెప్పుకోవచ్చు. రిజెట్లు కంపేర్ చేస్తే ఈ రిజెట్లో చూసుకుంటే దక్షిణాఫ్రికా కంటే టీమిండియా అన్ని విభాగాల్లో చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉంది. టీమిండియా గెలిచే అవకాశాలు అయితే ఎక్కువగానే కనిపిస్తున్నాయి. మరి టీమిండియా గెలుస్తుందో లేదా అయితే మరికొద్ది గంటల్లో అయితే తేలనుంది. అయితే ఈ మ్యాచ్ వచ్చేసరికి బరోడా వేదికగా అయితే మ్యాచ్ అయితే జరగనుంది. బరోడా పిచ్ రిపోర్ట్ వచ్చేసరికి పిచ్ పూర్తి అంటే పూర్తిగా బౌలింగ్కి చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా పేస్ బౌలింగ్ అని అదేవిధంగా స్పిన్ బౌలింగ్ అని చాలా అనుకూలంగానే ఉండబోతుంది పిచ్ రిపోర్ట్ని బట్టి చూస్తే. బ్యాటింగ్ మాత్రమైతే ఏమాత్రమైతే ఏమాత్రం సహకరించకపోవచ్చు. ఈ మ్యాచ్లో వచ్చేసరికి వచ్చేసరికి వెదర్ రిపోర్టు పూర్తి అంటే పూర్తిగా వర్షం పడే అవకాశం అయితే దండిగానే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. Almost fifty percent to sixty percent match జరిగే సమయానికి వర్షం పడే అవకాశం అయితే ఉన్నట్లయితే వెదర్ రిపోర్ట్లు అయితే చెప్పడం జరుగుతుంది. అసలు మ్యాచ్ జరుగుతుందా లేదా అయితే వెయిట్ చేయాల్సిందే. మరి చూద్దాం ఈ మ్యాచ్లో వచ్చేసరికి దక్షిణాఫ్రికా గెలుస్తుందా లేదా ఇండియా గెలుస్తా అనేది అయితే కామెంట్ రూపంలో తెలుపుంది. మరి ఎవరు గెలుస్తారు ఎవరు ఓడిపోతారు అనేది నెక్స్ట్ వీడియోలో క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియోగా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.